మాట్లాడు కొంచెం అయ్యా
ఇట్లా వా, సార్ రావట్లేదా?
హలో హలో, మనకు మదర్ ట్రీ కాన్సెప్ట్ అందరూ తెలుసు కదా, నిశ్శబ్దంగా ఉండండి.
బుక్
కార్లో పెట్టిన
మళ్ళా బుక్ కావాలిగా, బుక్ కావాలిగా.
పురుషోత్తం రెడ్డి సార్
ఆ? ఏ, ఏదైనా వద్దులే, ఉంది ఉంది సార్ కాడు.
పురుషోత్తం రెడ్డి సార్ ఫోన్ చేస్తాను.
అవునా?
పురుషోత్తం మేడం డిఈఓ ఎక్కడ?
ఖమ్మం.
మనము ఇప్పుడు మదర్ ట్రీకి పూజ చేసుకున్నాము. మదర్ ట్రీ అనేటువంటి కాన్సెప్ట్ ఏంటంటే చెట్టు అమ్మతో సమానం. మనం ఈ చెట్టుకు కులం లేదు, మతం లేదు, రంగు లేదు, రుచి లేదు, ఎలాంటి ప్రాణం ఉన్న ప్రతి దాన్ని కూడా రక్షించేటువంటి ఒక బాధ్యత తీసుకునేటువంటిది చెట్టు. హలో, చప్పట్లు ఆపండి. ఈ చెట్టుని భా- భావిస్తాము. ఎందుకు భావించమంటున్నాం అంటే అభిప్రాయం ప్రతి చెట్టు మీద మనకు ఉంటుంది. ఏ చెట్టును కూడా మనం కొట్టకుండా ఉండడానికి ఒక అవకాశం ఏర్పడుతుంది, ఒక ఆలోచన కలుగుతుంది. దానికోసం అని చెప్పి ప్రతి పాఠశాలలో కూడా అన్నిటికంటే పెద్దగా ఉన్నటువంటి చెట్టుని మదర్ ట్రీగా మనం గుర్తిస్తున్నాము. అలా గుర్తించబడ్డటువంటి చెట్టుకి ఇప్పుడు మన జిల్లా విద్యాశాఖ అధికారి గారు పూజా కార్యక్రమం నిర్వహించారు. అయితే ఇప్పుడు అందరం కూడా మనం ప్రతిజ్ఞ చేస్తాం. అంటే మనందరం ఎవరనుకున్నాము? ఎర్త్ లీడర్స్, ఈ భూమిని కాపాడేటువంటి వ్యక్తులము. కాబట్టి ఒకసారి మదర్ ట్రీకి దగ్గర మనము భూమికి సంబంధించినటువంటి ప్రతిజ్ఞ మనం చేస్తాము. ప్రతిజ్ఞ అంటే ఎట్లా చేస్తారు? అందరూ నిలబడతారు కదా, నిలబడి చెయ్యి ముందు చేస్తారు.
ఫార్వర్డ్ చేయండి. హ్యాండ్స్ ఫార్వర్డ్, ఫార్వర్డ్ రైజ్,
నేను చెప్తాను, అందరూ ఫాలో కావాలి. ఓకే, అందరు చెయ్యి ముందు పెట్టండి.
forward raise. అమ్మాయి
సర్వదా కృతజ్ఞతతో ఉంటానని, నీ సుస్థిరతకై పర్యావరణ అనుకూల జీవన విధానాన్ని అలవర్చుకుంటానని, సమస్త జీవరాశుల పట్ల ప్రేమ.
అందరూ ఒకటి
Thank you, thank you very much.
Photo.
So ఒక్క నిమిషం మీరు నిశ్శబ్దంగా ఉంటే ఈరోజు కార్యక్రమాల గురించి చెప్తాను మీకు. మనం ఈ పాఠశాల లోపల కౌన్సిల్ ఫర్ గ్రీన్ రెవల్యూషన్ పక్షాన వాటర్ హార్వెస్టింగ్ పిట్ ఒకటి ఏర్పాటు చేశాము, కంపోస్ట్ పిట్ ఏర్పాటు చేశాము, మెడిసినల్ గార్డెన్ ఏర్పాటు చేశాము, కిచెన్ గార్డెన్ ఏర్పాటు చేశాము. ఈ నాలుగిటికి సంబంధించి మొట్టమొదటిగా మేడం గారి ఆధ్వర్యంలో మేడం గారి చేతుల మీదుగా మెడిసినల్ గార్డెన్ ని శంకుస్థాపన ప్రారంభోత్సవ కార్యక్రమాన్ని చేస్తాం. ఒకసారి అందరూ ఇక్కడే ఉండండి. ఒక ఎర్త్ లీడర్స్ ఈ పాఠశాల లోపల మనకు ఆరు, ఏడు, ఎనిమిది, తొమ్మిది తరగతులకు సంబంధించినటువంటి క్లాస్కి ఇద్దరు చొప్పున ఎనిమిది మంది ఎర్త్ లీడర్స్ ఉంటారు.
వాళ్ళు రండి, ఎనిమిది మంది ఇద్దరు రండి అమ్మా.
ఆ ఎర్త్ లీడర్స్
మేడం గారితో
ఈ మెడిసినల్ గార్డెన్ ఇనాగ్రేట్ చేస్తున్నాము. ఇది ఇరవై రకాల మొక్కలు, ఔషధ మొక్కలు. వీటి గురించి పిల్లలకు మోటివేషన్ కూడా చేస్తాం, టీచర్లకు కూడా మోటివేట్ చేస్తాం. ఎర్త్ లీడర్స్ ఎవరున్నారు? ఒకరికి రాండి అమ్మ, ముందర అక్కడ ఒకరు ఇక్కడ పిల్లలు పెట్టుకోండి. ఎర్త్ లీడర్స్, ఎర్త్ లీడర్స్ మీరే చేయండి అమ్మ, పిల్లలతో చేయండి. ఎర్త్ లీడర్ ఎవరమ్మా?
హై స్కూల్ అండి, హై స్కూల్ అండి.
వాటర్ హార్వెస్టింగ్
ప్రస్తుతానికి అది పీడిఎఫ్ చేద్దాం అనుకున్నాను, చిన్న కార్యక్రమం నడుస్తుంది.
ఇద్దరు మీరు అటు పోండి, ఇద్దరు అటు వెళ్ళండి. అందరికీ ఉంటే ఇట్లా కనపడరు.
Medicinal plants are used to treat people with ills and also help people and us be
P D sir.
ఏంటి సార్ Photo ఊరికే disturb చేస్తుంటారు.
healthy. And also the compost pits are dry dry waste pit and wet waste pit.
అందులో మెడిసిన్స్ మొక్కల్లో ఫస్ట్ వన్ వచ్చేసి జల బ్రహ్మి. ఈ మొక్క మనకి జ్ఞాపక శక్తిని పెంచుతుంది. ఇంకా రాత్రిపూట మనం ఆకులు తింటే దాన్ని నిద్ర, ప్రశాంతత కలుగుతుంది. నెక్స్ట్ వన్ వచ్చేసి తులసి మొక్క. మనకి ఏడు రకాలుగా ఉంటుంది. కర్పూర తులసి, రామ తులసి, వామ్ తులసి, ఇంకా రామ తులసి అని ఉంటుంది.
క్యాన్సర్ సంబంధించి కూడా చూస్తున్నాం. గతంలో ఏదో ఒక ఊర్లో ఎక్కడో ఒక చోట క్యాన్సర్ పేషెంట్ ఉండేవాళ్ళు. కానీ వాళ్ళ పరిస్థితి చూసినట్టయితే మన తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాల్లో ఎనిమిదిన్నర లక్షల మంది క్యాన్సర్ పేషెంట్లు ఉన్నారు. ఇవాళ ప్రతి ఊర్లో ఉన్నారు, చాలా కుటుంబాలలో ఉన్నారు. దానికి ప్రధానమైనటువంటి కారణం ఏంటంటే ప్లాస్టిక్. ప్లాస్టిక్ మనం అక్కడ చ- తడి చెత్త, పొడి చెత్తతో పాటు ప్లాస్టిక్ అంతా కూడా వేరు చేసేయాలి. ప్లాస్టిక్ వేరు చేయకపోతే మనకి జరిగేటువంటి పరిణామాలు చూసినట్టయితే నిజంగా మనం ఇవాళ ఎక్కడ వెళ్ళినా కూడా ఆయిల్ కొంటే ప్లాస్టిక్, పాలు కొంటే ప్లాస్టిక్, ను- ఏది కొన్నా కూడా బ- బియ్యం మన ఆ, గోధుమపిండి కొనండి ప్లాస్టిక్ దాంట్లో ఇస్తాడు, కందిపప్పు కొనండి ప్లాస్టిక్ దాంట్లో ఇస్తాడు, ఆయిల్ కొనండి ప్లాస్టిక్ దాంట్లో ఇస్తాడు, చివరికి నెత్తి పెట్టుకుని షాంపూ కొనమంటే ప్లాస్టిక్ దాంట్లో ఇస్తున్నాడు. ఎంతెందుకు మన ఒక చిన్న ఇన్సిడెంట్ చెప్తాను, మేడం గారు విన్- నాకు అవగాహన ఉంది కాబట్టి వారు ఒకసారి దృష్టిలో పెడతారని చెప్పి. ప్రత్యేకించి నేను సూర్యాపేట నుంచి హైదరాబాద్.
ఈ కాలంలో మొత్తం పీరియడ్ పిల్లలతోనే, ఉపాధ్యాయులతోనే మా జర్నీ జరుగుతుంది. మొట్టమొదటిగా మొక్కలతోని ప్రారంభించిన ఈ కార్ ఈ ఆర్గనైజేషను దాదాపు ఒక ముప్పై ఐదు లక్షల మొక్కలు అన్ని ఒక ము పన్నెండు వందల స్కూళ్ళు, ఒక పన్నెండు లక్షల మంది విద్యార్థుల ద్వారా ఆ మొక్కలు నాటించడం జరిగింది.
ఒకటే గుర్తుపెట్టుకోవాలి, మనము అంటేనే ఈ సొసైటీ మొత్తంలో మనం కూడా ఒక పార్ట్. ఎనీ చేంజ్, సమాజంలో ఏదైనా మార్పు రావాలి అంటే అది ఫస్ట్ మనతోటే మొదలవ్వాలి. మనం చేస్తేనే అది స్టార్ట్ అవుతుంది. అది అట్లా కాకుండా ఈ పేపర్లలో వేసుకోవటానికి, ఆ, మంచి మంచి కాన్సెప్ట్ చదవటానికి, వినటానికి చాలా బాగుంటాయి. కానీ ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి, ఎనీ చేంజ్, ఇప్పుడు వీరు ఇంత కష్టపడుతున్నారు వారి ఆర్గనైజేషన్ తరఫున, ఇన్ని సార్ ముప్పై ఐదు లక్షలు స్పెండ్ చేయటం అండ్ ఇన్ని స్కూల్స్లో ఇన్ని ప్రోగ్రామ్స్ అంటే I really bow my head and మీకు ఆ, మనస్ఫూర్తిగా congratulations and I'm really glad sir. దాన్ని మేబీ ఎక్స్ప్రెస్ చేయలేకపోతున్నానేమో, ఎందుకంటే ఇది ఒక వెరీ వెరీ నోబుల్ ఇనిషియేటివ్. ఒకటే గుర్తుపెట్టుకోండి అందరు కూడా. ఇప్పుడు నేను ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను మీకు. థియరీ అందరు మళ్ళీ కూడా వారు చెప్తారు మీకు. ఆ, మనకు కావాల్సిన అవేర్నెస్ మీ సైన్స్ టీచర్స్ ఇస్తారు, అందరూ చెప్తారు. కానీ నేను ప్రాక్టికల్ చెప్తాను, ఎందుకంటే నాకు ఎక్కువ టైం లేదు. మళ్ళీ వచ్చినప్పుడు మీతో మాట్లాడతాను. నేను నేనేం చేస్తానంటే నా లంచ్ బ్యాగ్ ఒక జ్యూట్ బ్యాగ్, ఓకే, నా వాటర్ బాటిల్ ఒక స్టీల్ వాటర్ బాటిల్. అదే రోజు నేను వెళ్ళే ప్రోగ్రామ్స్కి నా లంచ్ బా నా lunch box, bag steel bottle కాకుండా ప్లా.
P D sir, P D sir, వదిలేయండి.